ఈ దేశంలో ప్రపంచంలో వేరే డిఫరెన్సెస్ లేవకుండా సొసైటీ ట్రస్ట్ కాకుండా ఏదైతే బక్సింగ్ అన్న స్థాపించిందో ఏదైతే ఆయన చెప్పాడో దాని ప్రకారము కాబట్టి దీనికి మేమందరము కలిసి పనిచేసుకుంటామని ఈరోజు మీటింగ్ పెట్టుకుని తీర్మానం చేసుకోవడం జరిగింది

కొరై వారు కూడా బాధ్యత తీసుకొని ప్రయత్నం చేస్తూ వచ్చారు కొంతకాలం నుంచి ఇంకా సోదరులు ఉన్నారు పేటర్ గారు కానీ రోబేట్ గారు కానీ ఇలాంటి వారు కూడా ఎప్పుడో సంఘక్షేమం కొరకై మేము ఎందుకైనా సరే మా స్వయం కానీ సొంత విషయాలు ఇంట్రెస్ట్లు ఏవైనా సరే పోర్గు కావడానికి రెడీ ఉన్నాము కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతాలనే కాదు రాష్ట్రాలు దేశవ్యాప్తంగా కూడా దైవేదంలో భక్సింగ్ గారు మాకేమైతే నేర్పించాడో చూపించాడో చేశాడో ఆ ప్రకారం మేము ముందుకు సాగడానికి ఒక తీర్మానం చేసుకున్నాము ప్రస్తుతం గవర్నమెంట్కి సంబంధి విషయాలు కూడా వారు ఏమైతే ఏర్పాటు చేశారో ఆ ప్రకారం పోవడానికి కూడా మేము అమర్తించి ఒక మాకు వచ్చాం ఆయన సంఘంలో ఒక దైవ క్రమం ఆ టీవీని వాచేసిన క్రమం మా దైవజన్యులు మా పిల్లలు మా నాయకులు పక్షింగ్ గారు చక్కని ఏర్పాటు చేశారు మేమందరం కలిసి మళ్ళీ మాట్లాడుకోవాలి వాక్య ఆధారంగా ప్రార్థనా పూర్వంగా అవన్నీ ఒక ప్రిన్సిపల్ చేసుకుంటాము ప్రిన్సిపల్స్ ఆ వర్కింగ్ ప్రిన్సిపల్స్ ఆ ప్రకారం భవిష్యత్తులో ముందుకు పోతామని మేమందరం తీర్మానం చేసుకున్నాము వాటిని మా కోసం ప్రార్థన చేయాలని మాతోటి విశ్వాసంలో అందరినీ కూడా ఆశించి మనవ్ చేస్తుంటున్నా దేవునాలు ఇదను కూడుకోగలిగింది సహోదరులు పెద్ద సహోదరులు కూడా మరి పెద్దలు సేవకులు అందరు కలిసి ఒక మంచి తీర్మానం చేయగలిగితే దాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు అందరు కలిసి చేయాలని మరి ఎలాంటి భేదం రాకుండా భవిష్యత్తులో కూడా జాగ్రత్తగా ఉంటామని అందరం కలిసి చేయాలని ఒక తీర్మానం అయింది దాని కొరకు మీరు అందరూ ప్రార్థన చేయండి దేవుని సహాయం మాకు అందులాగునా దేవుని నడిపింపు మేము పొందులాగున సహాయం చేయమని మీకు అందరికీ మనవి చేస్తూ ముగిస్తున్నాను